అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నటువంటి ఆ రెండు చంద్రబాబు నాయుడు గారి పత్రికా ఉగ్రవాద సంస్థల్లో ఈరోజు ఎటువంటి వార్తల్ని రాసి ప్రజల మెదడులోకి విషాన్ని ఎక్కించేటటువంటి ప్రయత్నం చేశారో ఒక్కసారి మనం చూద్దాం. చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి తప్పుల్ని తక్కువ చేసి చూపించడానికి అంతకుముందు ప్రభుత్వంలో ఏదో ఎక్కువ జరిగిపోయినాయి అని చెప్పి ఒక వార్త రాసేస్తే అయిపోతుంది అనేది ఆ రెండు దినపత్రికల ఉద్దేశం. అసలు వార్త చూడండి, ఇక్కడ మళ్ళీ అవే తప్పులని చెప్పి హెడ్డింగ్ పెట్టి జగన్ సర్కార్ను కూల్చిన అడ్డగోలు రీసర్వే, ఆ గ్రామం పేరు కురుకూరు, తూర్పుగోదావరి జిల్లా దేవరపండ్ల దేవరపల్లి మండలంలో వ్యవసాయ గ్రామం ఇది. ఏపీ సర్వే సరిహద్దుల చట్టం ప్రకారం గ్రామంలో భూములు సర్వే చేస్తామని సెక్షన్ ఆరు కింద నోటీస్ ఇచ్చింది సర్వే సెటిల్మెంట్ శాఖ. సర్వేయర్లు భూములు కొలిచారు, రైతులకు నోటీసులు ఇచ్చారా లేదా అన్నది దైవాధీనం. సర్వే పూర్తయింది కానీ ఊళ్ళో ఏ ఒక్క రైతు భూమిని సరిగ్గా కొలవలేదని రీసర్వే అంతా తప్పులు తడగ్గా వచ్చిందని తేలింది. దీంతో రైతులు గగ్గోలు. మండలంలో మరో మూడు గ్రామాల్లోనూ ఇదే సేమ్ సీన్ అని చెప్పి జగన్ గారి ప్రభుత్వంలో కూడా ఇదే జరిగిందని చెప్పి దీన్ని మళ్ళీ ఇది చేయాలి. అంతకుముందు కూడా జరిగింది, ఇప్పుడు కూడా జరిగింది కదా, పెద్ద ఏం ఫరక్ ఏం పడతలేని జనాలు అలా అలా కూడా ఒక విషయాన్ని ఎక్కిచ్చేస్తారనమాట. ఇదే పరిస్థితి కొనసాగితే ప్రభుత్వానికి రాజకీయంగా ఇబ్బందులు తప్పవు. ఊర్లకు ఊర్లే మార్చేస్తున్న అధికారులు, తప్పు జరుగుతుందని తెలిసిన పెద్ద బాసులు గప్చిప్పు, ఎవరైనా నోరెత్తే సస్పెండ్ చేస్తామని హెచ్చరికలు, అవేమీ భయపడకుండా దాటవేతలు, కలర్ఫుల్ ప్రజెంటేషన్లతో సర్కారు కళ్ళకు గంతలు, రైతులను ఆందోళనకు గురి చేస్తున్న రీసర్వేను రద్దు చేసి తాజాగా మరోసారి సర్వే చేయాలని అక్కడ శ్రీకాళహస్తి ఎమ్మెల్యే స్పష్టం చేశారు. తాజాగా జరుగుతున్న భూముల సర్వే ఊర్లకు ఊర్లని మార్చేస్తా ఉన్నారు. ఒకటి లేదా రెండు గ్రామాల్లో తప్పులు వచ్చాయంటే క్షేత్రస్థాయి సిబ్బంది అధికారులు ఏదో పొరపాటు చేసి ఉంటారనుకోవచ్చు, కానీ జిల్లాలోని ప్రతి మండలంలో ఏదో గ్రామంలో సగానికి సగం తప్పులే వస్తున్నాయంటే కారణం ఏమై ఉంటుంది? రీసర్వే నిలిపివేయటం వల్ల కేంద్రం నుంచి వచ్చే నిధులు ఆగిపోతాయని భావించిన ప్రభుత్వం మళ్ళీ దాన్ని దాని వైపు మొగ్గు చూపింది. అంటే జగన్ గారు ఉన్నప్పుడు రీసర్వే చేస్తే భూములన్నీ మీ లాగేసుకుంటున్నారని చెప్పి దుష్ప్రచారం చేసింది మీరే కదా. కానీ కేంద్రం ప్రశంసించింది, నాలుగు వందల కోట్ల రూపాయలు ప్రోత్సాహకాలు కూడా ఇచ్చిందని చెప్పి నిన్నే పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా చెప్పారు. సో ఇప్పుడు మీ హయాంలో ఇప్పుడు తప్పులు జరుగుతుంటే దాన్ని మీరు రెక్టిఫై చేసుకోకుండా దాన్ని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టడం ఏంటి? మీ పంతొమ్మిది నెలల పరిపాలనలో ఏందా మీరు సరిగ్గా పరిపాలన చేయట్లేదంటే జగన్ గారి మీద నెడతారు. ఏమయ్యా ఆడ పలానా గుళ్ళో ఎందుకు తొక్కిసలాట జరుగుతుందంటే జగన్ గారి మీద నెడతారు. ఎందుకు అప్పులు చేస్తున్నారంటే జగన్ గారి మీద నెడతారు. ఎందుకు పరిశ్రమలు రావట్లేదంటే జగన్ గారి పేరు చెప్తారు. ఏంటి ఇది? మీ చేతకాంతనం కాకుండా ఆడలేక మధ్యలో ఓడు అదేదో చేయలేనాడు అదేదో వారం మాటలు రాక ఎందుకు ఈ వార్తలు? మీ హయాంలో రీసర్వే అనేది తప్పులు తడగ్గా నడుస్తుందని చెప్పి స్వయంగా నిన్న చెప్పారు. పాస్ పుస్తకంలో కూడా ఏదైతే ఒక రైతు బదులు ఇంకో రైతు, అసలు కొన్ని చోట్ల అయితే రైతులు ఫోటోలు లేకుండా ఇవన్నీ పడ్డాయని నిన్న మీరే రాశారు. సో రెవెన్యూ శాఖ చాలా వర్స్ట్ పర్ఫార్మెన్స్ అని మీరు రోజు కథనాలు రాస్తున్నారు.
మరి మంత్రికి సంబంధం లేకుండా మరి మంత్రి గుడ్డిగాడిదకు పళ్ళు తాగుతున్నాడు. ఈ కదా మీరు రాయాల్సినటువంటిది. ప్రతిరోజు జగన్ గారి మీద ఎక్కడ తీసుకున్నాడు, బోడిగుడ్డికి మోకాలకి లింక్ పెట్టి జగన్ గారికి దాన్ని యాడ్ చేయాలి. ఇలా ఉంటాయి ఈ పత్రికల కథనాలు. గోవిందరాజస్వామి ఆలయ గోపురంపై మందుబాబు హల్చల్. అర్ధరాత్రి గుడిలోకి వెళ్లి పైకెక్కి వీరంగం. మూడు గంటలు శ్రమించి కిందకు దింపిన సిబ్బంది. నిందితుడు తెలంగాణ వాసిగా గుర్తింపు. ఈస్ట్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు. భద్రతా వైఫల్యం నేపథ్యంలో ఇద్దరు ఆలయ సిబ్బందిపై వేటు. అతన్ని కిందకు దించడానికి వారి ప్రయత్నాలు కూడా విఫలం కావడంతో చివరికి అగ్నిమాపక సిబ్బంది వాటర్ can cannon ప్రయోగంతో ఎట్టకేలకు మందుబాబు గోపురం నుంచి కిందకు దిగాడు. అతను ఈస్ట్ పోలీస్ స్టేషన్కి తరలించారు. శుక్రవారం రాత్రి తొమ్మిది గంటల తర్వాత ఆలయం వెలుపల ఐదారు సార్లు అటు ఇటు తిరిగినట్టు గుర్తించారు. మరి భద్రతా సిబ్బంది ఏం చేస్తుంది? తిరుపతి నగరాన్ని మీరు లిక్కర్ నగరంగా తయారు చేశారు. టెంపుల్ సిటీని లిక్కర్ సిటీగా తయారు చేశారు. ఇరవై నాలుగు గంటలు బెల్ట్ షాపులు గుడికి దగ్గరలోనే దొరుకుతున్నాయి. కింద అలిపిరికి కోతవేటు దూరంలో బెల్ట్ షాపులు, మద్యం షాపులు. తిరుమల పవిత్రతని పూర్తిగా పంతొమ్మిది నెలలుగా దెబ్బతీసింది అలా డైరెక్ట్గా గుడి పైకి ఎక్కి కలశాలని ఏదైతే ధ్వంసం చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు, కలశాలను పీకేస్తానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. మరి భద్రతా సిబ్బంది ఏమయ్యారు? అతను గుడి పైకెక్కేదాకా ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించారంటే ఏంటి చెప్పండి. లేకపోతే ఇతను కూడా గోవిందస్వామి భక్తుడు అని చెప్పి రేపు పొద్దున్న చెబుతారేమో. మొన్న అట్లానే చెప్పారు కదా ద్రాక్షారామంలో, శివభక్తుడు అతను, సంస్కృతంలో వేయించుకున్నాడు టాటూ, తెలుగులో వేయించుకున్నాడు పచ్చబొట్టు అని చెప్పారు కదా, పూజారి మీద కోపంతో చేశాడన్న తెలుగుదేశం కార్యకర్త చేస్తే. ఇప్పుడు ఇతను కూడా చెప్పండి, ఇతను పక్క రాష్ట్రం కాబట్టి మీరు లేదంటే వైసీపీ మీద దోసేవాళ్ళు ఈ పాటికి, లేదా ఇతను తెలుగుదేశం అంటే ఇంకో రకంగా ఉండేది వార్త. గంజాయి రహిత రాష్ట్రమే లక్ష్యం, డ్రగ్స్ నిర్మూలనకు ఇచ్చాపురం నాంది పలకాలి, హోంమంత్రి అనిత. వైసీపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని గంజాయి అడ్డాగా మార్చింది, కేంద్ర మంత్రి రామ్మోహన్. నేను నిన్న మనం అనుకుంటానే ఉన్నా ప్రతి వీడియోలో కూడా చెప్పట్లా, వీళ్ళు గంజాయి పంతొమ్మిది నెలలైనా నియంత్రించడం చేతగాక మళ్ళీ దాన్ని జగన్ గారి మీదకి నెట్టేయాలి ప్రతిదీ. ఇక్కడ చూడండి, గంజాయి మత్తులో మహిళపై హత్యాయత్నం కంకిపాడు. గంజాయి మత్తులో ఓ యువకుడు మహిళపై హత్యాయత్నానికి పాల్పడ్డాడు. కృష్ణా జిల్లా కంకిపాడుకు చెందిన వక్కలగడ్డ వకులాదేవి కుమార్తెతో కలిసి నివసిస్తున్నారు. శుక్రవారం అర్ధరాత్రి వకులాదేవి ఒక్కరే గదిలో ఉండగా అదే ప్రాంతానికి చెందిన కట్టెపోగు కృ కట్టెపోగు కృపాకర్ గంజాయి మత్తులో వచ్చి ఆమెను బెదిరించాడు. బాధితురాలు అరిచేందుకు యత్నించగా నిందితుడు అక్కడే ఉన్న కత్తెరతో ఆమెను పలుమార్లు పొడిచాడు. రాష్ట్రంలో గంజాయి ఎలా ఉందంటానికి ఇది నిదర్శనం. మత్తు వదిలేలా మార్పు తెచ్చేలా, డ్రగ్స్ వద్దు బ్రో అంటూ పోలీసులు ప్రచారం. ముందు ఏ బ్రోకు చెప్పాలి? డ్రగ్స్ వద్దు బ్రో అని జమ్మలమడుగు ఆదినారాయణ రెడ్డి కొడుకు చెప్పాలి ముందు మీరు. హోంమంత్రి అనిత గారు, డ్రగ్స్ వద్దు బ్రో అని ఎవరికి చెప్పాలి? మీ కూటమి ఎమ్మెల్యేల కొడుకులకు చెప్పండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ఎమ్మెల్యేల కొడుకులు గంజాయి డ్రగ్స్ మత్తులో తూలుతా ఉన్నారు, సప్లై కూడా చేస్తూ ఉన్నారు.
ఇతను పెడ్లర్ ఏదైతే సుధీర్ రెడ్డి అతని పేరు, నిన్న దొరికాడు కదా డ్రగ్స్ కేసులో బీజేపీ ఎమ్మెల్యే కుమారుడు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న ఈగల్ బృందం. ఆది కుమారుడు సుధీర్ రెడ్డిపై కేసు నమోదు. హైదరాబాద్లో ఈగల్ బృందం పట్టుకుంది. తాజాగా మూడోసారి పట్టుబట్టను డీ అడిక్షన్ సెంటర్కి పంపించామని పోలీసులు తెలిపారు. డీ అడిక్షన్ సెంటర్కి కాదు పంపించాల్సింది, జైలుకి. తెలంగాణ పోలీసులు కూడా మీరు గుర్తించాల్సింది ఏంటంటే ఇతను ఒక డ్రగ్స్ తీసుకోవడమే కాదు, డ్రగ్స్ కూడా సప్లై చేస్తాడు అనేటటువంటిది ఉంది. సో వీటి మీద కదా తీసుకోవాల్సింది. తెలుగు డ్రగ్గిస్ట్ పార్టీగా తెలుగుదేశం పార్టీ తయారైంది, వాళ్ళ కూటమి తయారైంది అనడానికి ఎమ్మెల్యేల కొడుకులే గంజాయి డ్రగ్స్ మత్తులో సప్లై చేస్తా తూలుతా ఈ విధంగా ఉంటే డ్రగ్స్ వద్దు బ్రో అని ప్రచారం చేయాలంట హోంమంత్రి అనిత గారు. ముందు ఆ బ్రోకు చెప్పండి అమ్మా అనిత గారు, డ్రగ్స్ వద్దు బ్రో అంటూ పోలీసులు ప్రచారం. ఇచ్చాపురంలో ముగిసిన అభ్యుదయం సైకిల్ యాత్ర, డ్రగ్స్పై దండయాత్ర చేస్తున్నారంట కేంద్ర మంత్రి పెమ్మసాని. ఇదేనా డ్రగ్స్పై దండయాత్ర అంటే? అదేనా? ఎమ్మెల్యేలు కొడుకులు చేస్తున్నారు కదా దండయాత్ర, మీ కూటమి ఎమ్మెల్యే కొడుకు చేసిన దండయాత్రేనా డ్రగ్స్పై? ఆ దండయాత్ర మీరు చెప్పేది? గంజాయిపై దండయాత్ర అంటే గంజాయి ఎక్కువ తాగటమా, గంజాయి ఎక్కువ అమ్మటమా? డ్రగ్స్పై దండయాత్ర అంటే మీ ఎమ్మెల్యేల కొడుకులు డ్రగ్స్ తీసుకోవటమా? ఏంటి డ్రగ్స్పై దండయాత్ర మిస్టర్ పెమ్మసాని? సమాధానం చెప్పండి. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు డ్రగ్స్పై దండయాత్ర కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు పిలుపునిచ్చారు. చెప్పండి రామ్మోహన్ నాయుడు గారు. పిల్లల నుంచి రక్షణ కోసం పోలీసులు ఆశ్రయిస్తున్నారు హోంమంత్రి. గంజాయి మాదక ద్రవ్యాల మత్తులో పిల్లల తల్లిదండ్రుల పట్ల క్రూరంగా ప్రవర్తించడం రక్షణ కల్పించాలని వారు పోలీసులు ఆశ్రయిస్తున్నారని వంగలపూడి అంతా అన్నారు. యువతలో చైతన్యం నింపడం గొప్ప విషయం. ముందు అలా నింపండి అమ్మా మీ ఎమ్మెల్యే కొడుకులకి, మీ కూటమి ఎమ్మెల్యే కొడుకులకి నింపండి. రెండోది ఏ విధంగా ఉందనడానికి మీరే ఒప్పుకుంటున్నారు ఇక్కడ. డ్రగ్స్ వద్దు బ్రోనా, డ్రగ్స్ తీసుకోకుండా డ్రగ్స్ తీసుకుంటున్న మీ కూటమి ఎమ్మెల్యేలకి ఏం చెబుతారు? ఎమ్మెల్యేల కొడుకులకి ఎమ్మెల్యే కొడుకు సాక్షాత్తు దొరికితే హోంమంత్రి అనిత గారు ఏంటి మీ రియాక్షన్? ఆంధ్ర నుంచి తీసుకెళ్లారా, అది ఎక్కడి నుంచి తీసుకెళ్లారో రావాలి కదా, ఇంకా దీని వెనకాల ఎవరున్నారో తెలియాలి కదా. ముందు దాని మీద కాన్సన్ట్రేషన్ చేయండి. రోజు ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఆడవటం కాదు. భోగాపురం రెడీ, నేడు విమానాశ్రయంలో ట్రయల్ రన్. ఢిల్లీ నుంచి తొలి వాణిజ్య విమానం, అందులో కేంద్ర మంత్రి రామ్మోహన్, పలువురు ప్రముఖులు రాక. రికార్డు సమయంలో పనులు తొంభై ఆరు పర్సెంట్ పూర్తి, తెలుగు సంస్కృతి ఉట్టిపడేలా నిర్మాణాలు అని చెప్పి ఇక్కడ మళ్ళీ వైసీపీ హయాంలో నిర్లక్ష్యం అని ఒక తప్పుడు రాత. మీరు క్రెడిట్ కొట్టేయటం మీకు అలవాటే, కొట్టేయండి, ఎవడు దానికి కాదనలా. క్రెడిట్ కొట్టేసి మళ్ళీ కూడా వైఎస్ఆర్సీపీ మీద నెట్టడం దేనికి? భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి జ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగులో శంకుస్థాపన చేశారంట. ఓకే, నువ్వు ఎట్లాంటి ఇట్లాంటి శంకుస్థాపనలు నువ్వు ఎన్ని చేయలేదు చంద్రబాబు నాయుడు గారు? శంకుస్థాపన కాదు కదా మనకు కావాల్సింది, వాటికి సంబంధించినటువంటి పూర్తి అనుమతులు తీసుకొని స్టార్ట్ చేయాలి.
దానికి సంబంధించినటువంటి పూర్తి అనుమతులు రెండు వేల ఇరవై మూడు మే మూడు లోపు పూర్తి చేసి ఎయిర్పోర్ట్కి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు శంకుస్థాపన చేశారు. నువ్వే రాస్తున్నావు ఇరవై నుంచి ఇరవై శాతం మాత్రమే పనులు చేశారని, తప్పు. చూడండి, భోగాపురంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎర్త్ వర్క్ నిర్మాణం తొంభై తొమ్మిది పాయింట్ ఐదు ఎనిమిది శాతం, రన్వే నిర్మాణం డెబ్బై ఎనిమిది పాయింట్ జీరో ఏడు డెబ్బై ఎనిమిది పాయింట్ సున్నా ఏడు శాతం, ట్యాక్సీవే యాభై ఐదు పాయింట్ ఒకటి సున్నా శాతం, పీటీబీ నలభై ఆరు పాయింట్ ఒకటి ఒకటి శాతం, ఏటీసీ వర్కులు యాభై మూడు పాయింట్ సున్నా తొమ్మిది శాతం, ఇతరత్రా కీలక భవనాలు ముప్పై నాలుగు పాయింట్ ఒకటి ఆరు శాతం. మొత్తంగా కీలక నిర్మాణాలు దాదాపు యాభై ఆరు పర్సెంట్ పైగా పూర్తయినాయి జగన్ గారు ఉన్నప్పుడే భోగాపురానికి సంబంధించి. ఆ విమానాశ్రయ నిర్మాణానికి అవసరమైనటువంటి భూమి సమీకరణ ప్రక్రియను ఎనిమిది వందల ముప్పై ఐదు పాయింట్ నాలుగు ఎనిమిది కోట్లతో పూర్తి చేసింది కూడా జగన్ గారే. నాలుగు గ్రామాల్లో నాలుగు వందల నాలుగు నిర్వాసిత కుటుంబాలకు అరవై ఏడు కోట్లతో అన్ని మౌలిక వసతులతో పునరావాసాల కాలనీ పునరావాస కాలనీ నిర్మించింది జగన్ గారు ఉన్నప్పుడే. ప్రతి కుటుంబానికి రెండు వందల నలభై చదరపు గజాల ఇంటి స్థలం అక్కడ నిర్మాణం పూర్తి చేసుకోవడానికి అవసరమైన తొమ్మిదిన్నర లక్షల చొప్పున ఆర్థిక సాయం అందించింది జగన్ గారు ఉన్నప్పుడే. విమానాశ్రయానికి అవసరమైనటువంటి ఫైవ్ ఎంఎల్డి నీటి సరఫరా చేయడానికి ఒప్పందం కుదుర్చుకుని జగన్ గారు ఉన్నప్పుడే. తక్షణమే ఒకటి పాయింట్ ఏడు ఎంఎల్డి నీటి సరఫరాకు సంబంధించిన పనులు పూర్తి చేయడానికి ఐదున్నర కోట్లు మంజూరు చేసింది జగన్ గారు ఉన్నప్పుడే. రెండు పాయింట్ ఐదు మిలియన్ యూనిట్ల విద్యుత్ సరఫరా ఏర్పాటుకు రెండు పాయింట్ ఆరు రెండు కోట్ల నిధులు విడుదల చేసింది జగన్ గారు ఉన్నప్పుడే. విమానాశ్రయానికి సేకరించిన భూమిలో ఉన్న విద్యుత్ లైన్లు, స్తంభాల స్థల మార్పిడికి రెండున్నర కోట్లు వ్యయం ఖర్చు చేసింది జగన్ గారు ఉన్నప్పుడే. స్టాఫ్ క్వార్టర్ల నిర్మాణానికి భోగాపురం మండలం బసవపాలెం వద్ద ఇరవై నాలుగు పాయింట్ మూడు సున్నా ఎకరాలు భూమిని కేటాయించింది జగన్ గారు ఉన్నప్పుడే. ఏదైతే one thirty two by one thirty three K V substation నిర్మాణానికి భోగాపురం మండలం కొంగమానిపాలెం వద్ద ఐదు పాయింట్ నాలుగు ఎకరాలు భూమి ఇచ్చింది జగన్ గారు ఉన్నప్పుడే. అసలు మీరు ఉన్నప్పుడు ఏదైతే దానికి సంబంధించినటువంటి అనుమతులనే తీసుకురాకుండా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేసి అయిపోయింది అని చెప్పి జగన్ గారు ఉన్నప్పుడే జిఎంఆర్ గారు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ కల్లా మొదటి దశ పూర్తి చేస్తామని ఆయన క్లియర్గా చెప్పారు. మీరే మళ్ళీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేయాలని నా కోరికని కూడా చెప్పారు. ఈవీఎంఎల్ దయా సరే మేము మళ్ళీ అధికారంలోకి రాలా, కానీ దాన్ని కూడా మీ క్రెడిట్లోకి వేసుకొని మొత్తం ఏం చేయలేదు, అసలు మీరేదో ఇప్పుడు ఇరగదీసి చేశారు అన్నట్టుగా కోర్టుల్లో కేసులుంటే వాటన్నిటినీ సెటిల్ చేసుకొని అన్ని అనుమతులు తీసుకొని భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రారంభించారు. విమానాశ్రయాన్ని శంకుస్థాపన చేసింది జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు. సో అన్ని క్రెడిట్ మీలో వేసుకొని మరొకసారి అడ్డంగా దొరికిపోవటం మీ తెలుగుదేశం వాళ్ళకి అలవాటే కదా. శ్రీకాళహస్తిలో జనసేన ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి కోట వినోత భర్త చంద్రబాబు గారు నిన్న ఏదైతే ఒక వీడియోని రిలీజ్ చేయడం జరిగింది. రాయుడు హత్యకు భారీ కుట్ర, చెన్నై పోలీసుల కంటే ముందే ఎమ్మెల్యే సుధీర్ రెడ్డికి ఎలా తెలిసింది, జనసేన నేత వినోత భర్త చంద్రబాబు సంచలన ప్రకటన. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తికి చెందిన శ్రీనివాసులు అలియాస్ రాయుడు హత్య కేసుకు సంబంధించి తమపై జరిగిన అన్యాయం వెనక భారీ కుట్ర ఉందని, హత్యోదంతం వెనక కొందరు పెద్దల స్క్రీన్ ప్లే నడుస్తుందని, రాజకీయంగా ఎదుగుతున్న జనసేన నేత వినోత్ను అనగదొక్కేందుకు ఈ కుట్రకు తెరలేపారని ఆమె భర్త చంద్రబాబు నాయుడు చ- చంద్రబాబు సంచలన ప్రకటన చేశారు. ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి పోలీసుల తీరుపై ప్రశ్నలు సంధించారు. హత్య జరిగిన సమయంలో మా మామగారి వైద్యం నిమిత్తం నేను అపోలో ఆసుపత్రిలో ఉన్నా. ఆ విషయం సాక్ష్యాధారాలతో ఉంది. కానీ ఆంధ్రాలో ఒక వ్యక్తిని హత్య చేసి తమిళనాడులో జనం రద్దీగా ఉండే ప్రాంతంలో మృతదేహాన్ని పడేయటం వెనక ఆంతర్యం ఏమిటి? రాయుడు తనకు తమ్ముడు లాంటి వాడని అంత్యక్రియలు తామే జరిపిస్తామని ఎమ్మెల్యే చెప్పటం, ఆ వెంటనే మాపై కేసులు బనాయించడం చూస్తుంటే ఇదంతా ఒక ప్రణాళిక ప్రకారం జరిగినట్టు స్పష్టమవుతుంది. బయటికి వచ్చిన రాయుడు సెల్ఫీ వీడియోలో ఉన్నది కొంతే, అంతకు మించిన నిజాలు ఆధారాలు మా వద్ద ఉన్నాయి. సమయం వచ్చినప్పుడు ఆ చీకటి నిజాలను ప్రజల ముందుంచుతాం. న్యాయ వ్యవస్థపై మా నమ్మకం ఉంది. ఈ కేసులో నిర్దోషులుగా బయటపడతాం. ఓ మహిళకు అన్యాయం జరుగుతుంటే ప్రభుత్వాలు స్పందించకపోవడం దారుణం అని పేర్కొన్నారు. ఇప్పటికైనా నిజ నిర్ధారణ కమిటీ వేసి వాస్తవాలను వెలికి తీయాలని ఆయన వీడియోలో డిమాండ్ చేశారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఒక మహిళకు అన్యాయం జరుగుతుంటే ఈ ప్రభుత్వాలు స్పందించకపోవడం దారుణం అని జనసేన నాయకుడే చెబుతా ఉన్నాడు. రెండోది, ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మీద దీనికి సంబంధించి అనేక ఆరోపణలు ఉన్నాయి. నిజాలు నిగ్గు తేల్చాలి. ఎందుకంటే చెన్నై పోలీసుల మీద కూడా ప్రభావితం చేస్తున్నారనేటువంటి వార్తలు వస్తున్నాయి. రాజకీయ ఆధిపత్య పోరులో భాగంగా ఒక మహిళ ప్రైవేటు వీడియోలు తీయటం, సో అక్కడ వాళ్ళ దగ్గర పనిచేసేటటువంటి వ్యక్తిని లోబర్చుకోవడం, సో ఆ మహిళ ప్రైవేటు వీడియోలు తీయించి బెదిరించటం, ఆమెను రాజకీయంగా తొక్కేయాలనేటటువంటి కుట్ర చేయటం, సో వీటన్నిటికి సంబంధించి ఉంది. సో దీన్ని ఖచ్చితంగా దీనికి వాళ్ళు అన్నట్టుగా నిజ నిర్ధారణ జరగాలి. ఎంక్వైరీ వేసి అది ఎ- ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి హస్తం ఉంటే ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఇలా వదిలేస్తే ఎందుకంటే ఇంకా ఇంకా రేపు పొద్దున వేరే వేరే అరాచకాలకు కూడా పాల్పడతారు కదా. ఖచ్చితంగా దీని మీద ఎంక్వైరీ జరగాలి పూర్తిస్థాయి.